Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Popular T V. ప్రస్తుతం మనతో పాటు వైసీపీ సీనియర్ లీడర్ జువ్విడి ప్రభాకర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సరే, ఎలా ఉండబోతుంది నాలుగవ సిద్ధం? అటుపక్క ఏమో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఫిక్స్ అయింది, ఇటుపక్క ఈ సిద్ధం సభ జరగబోతుంది. ఎలా ఉండదంటారు?
సి అవకాశవాద కూటమిలో ఒకవైపు, నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీ ప్రభుత్వం ఒకవైపు. వాళ్ళు ఎంతమంది కూటములుగా ఏర్పడినా అది వాళ్ళ అవసరాల రీత్యా మాత్రమే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన, ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలు, వాటిని ఏ విధంగా ఆవిష్కరించారు, ప్రజలకు ఏ విధంగా ప్రభుత్వం దగ్గరయ్యింది, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ప్రజలు ఎంత విశ్వాసంతో చూస్తున్నారు, పెత్తందారులకి పేదలకి జరుగుతున్నటువంటి యుద్ధంలో పెత్తందారులు ఒకవైపు, పేదలు ఒకవైపు, పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, మూడు సిద్ధం సభలు జరిగిన నేపథ్యం రాష్ట్రం అంతా చూసింది. ఇప్పుడున్న ప్రస్తుత భారతదేశ రాజకీయాల్లో కొన్ని లక్షల మందితోటి ఈ సిద్ధం సభల్ని భారతదేశంలో ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఏర్పాటు చేసుకునే ధైర్యం చేయలేదు. ఇది నేను చెప్తుందే కాదు, రాజకీయ పరిశీలకులు కానీ విశ్లేషకులు కానీ చెప్తున్న విషయం. ప్రజల్ని ఒక చోటకు చేర్చి తను చేసిన పనిని ప్రజలకి మళ్ళా చెప్పడం అనేది, అది కూడా లక్షల సంఖ్యలో ఈ సిద్ధం సభ ఒక నిదర్శనంగా ఉండబోతూ ఉంది. కాబట్టి జగన్ని విశ్వసిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరిగి మళ్ళా జగన్ని ఎన్నుకోవటం కోసం సిద్ధమవుతున్న నేపథ్యమే ఈ సిద్ధం సభ.
మీరేమో సిద్ధం అంటున్నారు, పవన్ కళ్యాణ్ ఏమో యుద్ధం ఏంటో చూపిస్తా అంటున్నాడు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో బాణాలు, కత్తులు, గొడ్డలు, తుపాకులు పెట్టుకొని యుద్ధాలు చేయరు. ఒకవేళ యుద్ధం చేస్తే డైరెక్ట్గా జగన్ తోటి చేయాలి. ఢిల్లీ పారిపోయి వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళ దగ్గర సాగిలపడి అతను చాలదన్నట్టుగా చంద్రబాబు నాయుడు మీద నీ కేసులున్నాయి, నీ కేసులన్నీ పోవాలంటే నేను ఒక బ్రోకర్గా పనిచేస్తాను అని చెప్పి బీజేపీ వాళ్ళని కూడా దించుకొని ఏమి లేని వాళ్ళని చేసే అతను యుద్ధం చేస్తాడంటే ఎవడన్నా నమ్ముతాడా? అతను నిలకడ లేని మనిషి, అతను ఎప్పుడెక్కడ ఉంటాడో తెలియదు. ఈ ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ నాకు తెలిసి ఈ రాష్ట్రం నుంచి పారిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగు రిపీట్ అవబోతుందని చెప్తున్నారు.
చూద్దాం, రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా, రెండు వేల పంతొమ్మిది రిపీట్ అవుతుందా, రెండు వేల ఇరవై నాలుగు ఏం కాబోతుందో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బీజేపీకి, జనసేనకి, తెలుగుదేశానికి చూయిస్తారు.
పొత్తును చూసి భయపడుతున్నారు వైసీపీ వాళ్ళు అని చెప్తున్నారు.
చీచీచి అసలు పొత్తులు అనేవి భయపడే వాళ్ళు పెట్టుకునేవి. ధైర్యవంతులు పొత్తులకు వెళ్ళడు. వాళ్ళకి ప్రజల్లో లేనటువంటి వాళ్ళు వాళ్ళ మాటల్ని నమ్మ గత జీవితంలో నమ్మకుండా ఉన్నటువంటి విధానం, ఒకడు నమ్మలేనటువంటి వాడు అంటే నమ్మదగినటువంటి వాడు, ఏమాత్రం నమ్మదగిన వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు. ఏమాత్రం నిలకడలేని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరు కలిసి అసలు ఆంధ్రప్రదేశ్లో జీరో ఉన్నవాడితో స్నేహం చేస్తున్నారంటే వీళ్ళ ముగ్గురిని ఏమనాలి?
కాకినాడ ఎంపీగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. చాలా మంది పవన్ కళ్యాణ్ సీఎంగా ఉండాలని అయితే కోరుకున్నారు. ఇప్పుడు ఎంపీగా వెళ్ళడాన్ని ఎట్లా చూస్తారు?
అంటే రాజకీయాలు సరిగా అర్థం కాక పవన్ కళ్యాణ్ తచ్చెట్లాడుతున్నాడు. ఒకసారి బీజేపీ వాళ్ళు చెప్పిన మాట విన్నాడు, చంద్రబాబు నాయుడు చెప్పిన మాట విన్నాడు. ఒకవేళ అతను నిజంగా ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఎంపీగా చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళతో ప్రపోజ్ చేసి అతను ఢిల్లీ నెట్టేద్దాం, ఇక్కడ తెలుగుదేశమే ఉంటుంది కాబట్టి ఎంపీ ముఖ్యమంత్రి సీటుకి పవన్ కళ్యాణ్ పోటీ పడే అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు తెలివిగా పావులు కదులుతున్నట్టు కనపడుతూ ఉంది. అమాయకుడు పాపం పవన్ కళ్యాణ్.
లోకేష్ కుర్చీలు మడత పెడతా అంటున్నాడు.
అంటే తెలంగాణలో యూట్యూబ్లో ఒక ముసలాయన కూడా అంటూ ఉంటాడు, ముర్చి మడత పెట్టానంటని, అతనితో మాట్లాడుకోమనండి.